Nandyal పట్టణంలో ప్రధాన రహదారులపై పశువులను వదిలివేయడంతో వాహనదారులు అవస్థలు అన్ని ఇన్ని కాదు. పశువులను వాటి యజమానులు రహదారులపైనే వదిలివేయడంతో రహదారులపై ఉన్న వ్యర్థాలను తింటూ అవి రహదారులపైనే తిష్టవేస్తున్నాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రహదారులపై మందలుగా తిరుగుతుండటంతో భారీ వాహనదారులు వాటిని తప్పించి ముందుకు వెళ్లలేకపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. గతంలో మున్సిపల్ అధికారులు ఇలా వదిలివేసిన పశువులను నల్లమల అడవులోకి వదులుతామని చర్యలు చేపట్టేవారు. రాత్రి సమయాల్లో ఈ పశువులు కనిపించక ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. అధికారులు తక్షణం స్పందించి నడిచి స్పీడ్ బ్రేకర్లుగా మారిన పశువులు యాజమానులకు నోటీసులు జారీ చేసి వాటిని రహదారులపై ఉండకుండా చూడాలని, లేని పక్షంలో సదరు పశువులను గోశాలకు తరలించాలని పట్టణవాసులు కోరుతున్నారు.